ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. గురుప్రసాదతః స్మాత్మన్యాత్మా రామనిరీక్షణాత్తు సమతాముక్తి మార్గేణ స్మాత్మజ్ఞానం ప్రవర్తతే. శ్రీ గురుదేవుని అనుగ్రహం వలన క్రమంగా సమత్వాదులు కలుగుచున్నవని అర్థం చేసుకోవాలి. శ్రీ గురుదేవుని యొక్క సేవ చేత శ్రీ గురుదేవుని పరిపూర్ణానుగ్రహము సిద్ధిస్తూ ఉంటుంది. శ్రీ గురువు ఉపదేశించిన రీతిగా ధ్యానం, అనుష్ఠానం తదితర మార్గాలతో ఆత్మారాముని సందర్శించవచ్చు. అప్పుడు సకల భూతములందును సమమగు బ్రహ్మమును చూసినందున సర్వాత్మకుడై సమభావంతో ఉండవచ్చు. నిర్వికల్ప సమాధి నిధియే శ్రీ గురువు దగ్గర జీవ బ్రహ్మైక్య రూప వేదాంతము యొక్క శ్రవణము చేత మనన నిధి ధ్యాసనములను అనుసరించి అఖండ బ్రహ్మ జ్ఞానాన్ని పొందవచ్చు. శాశ్వతానంద స్వరూపుడు కావచ్చు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి లెక్కలేనన్ని అమోఘమైన లీలలు ఒకదానికంటే మరొకటి భిన్నంగా విశేషంగా ఉన్నట్లు భక్తుల అనుభవాలు రుజువు చేస్తూ ఉన్నాయి. ఎవరైనా సరే స్వామీజీ నుంచి పొందిన అనుభూతి ఎంత చిన్నదైనా పెద్దదైనా ఆ అనుభవాలు పొందిన తీరు, అందు నుండి లభించే ఆనందం వర్ణనాతీతమే. అందులోని విశేషం ఏమిటంటే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ద్వారా బ్రహ్మానందం పొందిన ఒక సాధకుడు ఎంత సంతృప్తి చెందారో తాను కోరుకున్న విధంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చూపు ద్వారా తన కోరిక నెరవేరిన ఒక సామాన్య భక్తుడు కూడా అంతే సంతృప్తి చెందటం విశేషం. అంటే కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్లుగా ఎవరి భావం వారిది, ఎవరి అనుభవం వారికి గొప్ప కదా. 2002వ సంవత్సరం జూలై నెలలో సాయిదాస్ స్వామి గారు అప్పాస్వామి గారిని కలవడానికి అనంతపూర్కు వెళ్ళారు. అనంతపూర్కు పక్కనే ఉన్న బుక్కరాయ సముద్రం అనే ఊరిలో స్వామివారి శిష్యుల్లో ఒకరైన డాక్టర్ కెఎస్ సుధాకర్ రావు గారిని, అలాగే స్వామీజీ వారి శిష్యులను కొంతమందిని అనుకోకుండా కలుసుకున్నారు సాయిదాస్ స్వామి. సజీవంగా స్వామివారిని దర్శించని ఆ భక్తులు సుధాకర్ గారి ద్వారా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహత్యం తెలుసుకుని స్వామివారిని పూజిస్తూ వారి దర్శన భాగ్యం పొందుతూ ఉన్నారు. సుధాకర్ రావు గారు పొందిన అనుభవాలతో పాటు ఆ భక్తుల్లో కొందరు అనుభవాలను కూడా సాయిదాస్ స్వామి గారు తెలుసుకున్నారు. మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగ విరమణ చేసిన డాక్టర్ కెఎస్ సుధాకర్ గారు గురుకృప వలన అనంతపురం పట్టణానికి సమీపంలోని బుక్కరాయ సముద్రం అనే ఊరిలో ఆయన ధర్మపత్ని కె శ్యామలాదేవితో ప్రశాంత జీవితం గడుపుతూ ఉన్నారు. 1972వ సంవత్సరంలో ఒకసారి హటకేశ్వరం ఆశ్రమంలో ఆద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిచే జరుపబడిన శ్రీ లక్ష్మీ గణేశ హోమం పరిసమాప్తి సందర్భంగా ఆ దంపతులు మిగతా అంటే సుమారు 60 మంది బంధువులతో కలిసి డాక్టర్ గారి బావగారైన రామచంద్రమూర్తి గారి సలహా మేరకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని తొలిసారిగా దర్శనం చేసుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు ఈ యజ్ఞ సమాప్తి సందర్భంలో ఒకే కుటుంబానికి చెందిన ఇంతమంది బ్రాహ్మణులు రావటం విశేషం. మీకు విఘ్నేశ్వర ప్రాప్తి కలిగి ఉన్నది కాబట్టి మీ కోరికానుసారం అనుగ్రహం పొందవచ్చని స్వామీజీ అంటూ ఒక్కొక్కరి కోరిక వింటూ వాళ్లను అనుగ్రహించి ఆశీర్వదించారు. సాధారణంగా అంత త్వరగా ఎవరిని నమ్మని డాక్టర్ గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దివ్య వర్చస్సుకు అవాక్కయ్యారు. ఆ క్షణంలో సుధాకర్ రావు గారిలో కలిగిన అనూహ్యమైన అంతర్గత పరివర్తన, ఇంకా వీరిని చూడకుండా నేను ఉండలేను అనే ఆత్మ పరమాత్మ సంబంధాన్ని విడదీయలేని అమోఘమైన భావం ఏర్పడింది. ఆ కాలంలో కర్నూలు జిల్లా పెద్దనెల్లటూరులో డాక్టర్గా ఉద్యోగం చేసే సుధాకర్ రావు గారు వారానికి ఒకసారైనా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకోవడానికి శ్రీశైలానికి వస్తూ ఉండేవారు. సుధాకర్ రావు గారి తపన అయితే ప్రయాణ క్లేశం అర్థం చేసుకున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒకరోజు ఆయనకి తమ యొక్క ఫోటో ప్రసాదించి, ఇంకా నీవిలా శ్రమపడి ప్రతి వారం ఇంత దూరం వచ్చే పని ఉండదు, నీవు నాతో ఏమైనా చెప్పాలనుకుంటే అవి నా ఫోటోకు చెప్తే చాలు అని మరొకసారి తమకు తమ ఫోటోకు తేడా లేదని ధృవపరుస్తూ చెప్పారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఆ విధంగా నాటి నుండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అభయ సోపానం అనుభవిస్తున్న సుధాకర్ గారికి కలగని దివ్యానుభవాలు లేవు.
పరమాత్మ స్వరూపులు సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి భూత భవిష్యత్ వర్తమానములన్నీ కూడా తెరిచిపెట్టిన గ్రంథమని నిరూపించే ఎన్నో లీలలు భక్తుల అనుభవాల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే వాటిని భక్తులకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు బోధించే తీరు అద్భుతంగా ఉండేది. 1974వ సంవత్సరంలో సుధాకర్ రావు గారు పెద్ద నెల్లటూరులో డాక్టర్గా పనిచేస్తున్నప్పుడు ఆయన భార్య శ్యామల, వారి తల్లి శారదమ్మ గారు కోడుమూరులో డాక్టర్గా ఉద్యోగం చేస్తున్న సుధాకర్ రావు గారి బావగారైన కె కృష్ణమూర్తి గారింటికి వెళ్ళారు. ఒక రోజు ఉన్నట్టుండి సుధాకర్ రావు గారి అమ్మ శారదమ్మ గారికి విపరీతమైన ఫిట్స్ వచ్చాయి. వెంటనే ఇద్దరు డాక్టర్లు ఉన్నప్పటికీ వైద్యశాస్త్ర పరంగా వారికి తెలిసిన తెలివి అంతా శారదమ్మ గారిపై ప్రయోగించినప్పటికీ కనీసం 5 నిమిషాలైనా ఆమె ఫిట్స్ను ఆపలేకపోయారు. క్షణ క్షణానికి ఆమె పరిస్థితి ప్రమాదకరంగా మారుతూ ఉంది. కానీ ఏమాత్రం నెమ్మదించలేదు. గత్యంతరం లేక చివరకు తెల్లవారుజామున 4 గంటలకు కృష్ణమూర్తి గారు సుధాకర్ రావు గారిని పిలిచి, ఇంకా ఈమెను ఇలా ఉంచితే ప్రాణాపాయం సంభవించవచ్చు, కావున వెంటనే శారదమ్మను కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళటం మంచిది. అయినా ఆమె బ్రతుకుతుందనే నమ్మకం ఏమాత్రం లేదు, కానీ చివరి ప్రయత్నంగా ఒకసారి అక్కడికి తీసుకువెళ్ళి పరీక్షించి చూద్దామని హెచ్చరించారు. సుధాకర్ రావు గారికి కూడా అదే మంచిదని తోచింది. వెంటనే బావగారు అయినటువంటి కృష్ణమూర్తి గారు చెప్పిన విధంగా తల్లి శారదమ్మను తీసుకువెళ్ళడానికి వాహనం కొరకు బయటకు వెళ్ళారు. శారదమ్మ గారి ప్రమాదకరమైన అవస్థ చూసి చాలా బాధపడ్డారు. ఏం జరగాలో అది జరుగుతుంది, కానీ గురువు కరుణిస్తే మంగళం జరుగుతుంది కదా అనే భావం సుధాకర్ రావు గారి మధ్యలో ఏర్పడింది. వెంటనే ఒక మెరుపుల ఆయనకు ఒక సన్నివేశం గుర్తుకొచ్చింది. అప్పుడప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనార్థం వెళుతుండే ఆయన ఒకరోజు శ్రీవారి సన్నిధిలో ఉండగా వారు ఎటువంటి వారికైనా కానీ ఆపద సమయంలో ప్రాణం పోతుందని సందిగ్ధావస్థ వచ్చినప్పుడు ఫలానా మంత్రంతో శివలింగానికి అభిషేకం చేసి ఆ తీర్థం వారితో సేవింపజేసినట్లయితే కొంతవరకు ఉపశమనం కలుగుతుందని సూచించిన హెచ్చరిక గుర్తుకొచ్చింది. వారు అప్పుడది ఎవరి కోసమన్నారో సుధాకర్ రావు గారికి తెలియదు, కానీ వారు తనను ఆ మంత్రం రాసి జాగ్రత్త పరచమని ఆదేశించారు. అప్పుడు అది కాకతాళీయంగా జరిగిందని అనుకున్నారు సుధాకర్ రావు గారు. కానీ ఇప్పుడు వారి తల్లి శారదమ్మ గారి ప్రాణాపాయ అవస్థలో ఆ విషయం అప్రయత్నంగా గుర్తుకొచ్చేసరికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సర్వజ్ఞతకు ఆయన చాలా ఆశ్చర్యపోయారు. ఇంకేమీ ఆలోచించకుండా వెంటనే సుధాకర్ రావు గారు స్నానం చేసి వచ్చి బావగారి ఇంట్లోని శివలింగానికి ఆ మంత్రంతో అభిషేకం చేసి గురుదేవులను స్మరిస్తూ ఆ పవిత్ర తీర్థ జలం శారదమ్మకు త్రాగించారు. అప్పుడు ఏం జరిగిందో తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.